2 లక్షలు మాత్రమే, కేవలం 2 lakhs మనకి డీలర్షిప్ అయితే ఇచ్చేస్తారనమాట. 2 lakhs కూడా మీకు సెక్యూరిటీ డిపాజిట్ కింద అయితే తీసుకోరనమాట. 2 lakhs కడితే మీకు ఆ ఇన్వాయిస్ అమౌంట్కి తగ్గట్టు ప్రొడక్ట్ అయితే ఇస్తారు. Hi friends, welcome to Neelu arts automobile. Use అయితే మన చాలకి పార్ట్స్ మాట్లాడుతాం. ప్రెసెంట్ అయితే మనం visakhapatnam అయితే ఉన్నాం. visakhapatnam Gajuwaka Pantulugari meda ఉన్నటువంటి Chiranjeeva auto tech అనేటువంటి ఒక ఎలక్ట్రిక్ వెహికల్ షోరూమ్ అయితే ఉండడం జరిగింది.
ఆటం వస్తే ఆపించు, ఆటం వస్తే ఆపించు.
సో ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇటీవల కాలంలో మనకు వీడియో అయితే చేశాం కదండి. ఇక్కడైతే మనకి బడ్జెట్లో మంచి రేంజ్ electric scooters అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ రోజు అయితే మీకు మంచి గోల్డెన్ ఆపర్చునిటీ అయితే తీసుకొని వచ్చానండి.
బయటకు అంటే మళ్ళీ సౌండ్ వస్తుందా?
2 లక్షలు మాత్రమే, కేవలం 2 lakhs మనకి డీలర్షిప్ అయితే ఇచ్చేస్తారనమాట. 2 lakhs కూడా మీకు సెక్యూరిటీ డిపాజిట్ కింద అయితే తీసుకోరనమాట. 2 lakhs కడితే మీకు ఆ ఇన్వాయిస్ అమౌంట్కి తగ్గట్టు ప్రొడక్ట్ అయితే ఇస్తారు. సో దాంతో అయితే మీరు మీ ఏరియాలో బిజినెస్ చేసుకోవచ్చు. సో మనమైతే దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ కోసం ఈ చిరంజీవి ఆటోటెక్ ప్రొపరేటర్ గారు అంటూ వెంకటేష్ గారిని అయితే మన వీడియోలోకి అయితే ఇన్వైట్ చేద్దాం.
హాయ్ అండి మోహన్ గారు, Nice to meet sir.
హాయ్ అండి, nice meeting you. So already మీ గురించి పరిచయం అక్కర్లేదండి, అలాంటి పాపులర్ పర్సన్ మీరు.
చెప్పండి సార్.
ఎందుకంటే గత 3 సంవత్సరాలు బట్టి ఇక్కడ మీరు సక్సెస్ఫుల్గా ఇన్ని వెహికల్స్తో షోరూమ్ మెయింటైన్ చేస్తున్నారంటే నాకు అర్థమవుతుంది.
అవును,
అండ్ ఇంకోటి ఏంటంటే గైస్, ఎలక్ట్రిక్ వెహికల్ అనేది మనం కొనేస్తాం, ఆన్లైన్లో కొనేస్తాం, మనకి ఎక్కడి నుంచో పంపించేస్తారు. ఆ తర్వాత సర్వీస్ విషయానికి వచ్చేటప్పటికి చిన్న వైరు తప్పైనా సరే అది సింపుల్ మెకానిజమే, కాకపోతే దాని గురించి అవేర్నెస్ లేక, సో లోకల్లో ఉండే ఈ పెట్రోల్ వెహికల్ రిపేర్ చేసే మెకానిక్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దాని దగ్గరికి తీసుకొని రానివ్వక, మీకు దగ్గరలో షోరూమ్ ఫెసిలిటీ లేక, ఈ తక్కువ ప్రైస్లో వస్తుంది కదని చెప్పేసి వేల బళ్ళు అమ్మేసినటువంటి కంపెనీస్ మీకు కరెక్ట్గా రెస్పాండ్ అవ్వక, సో ఇలా చాలా ప్రాబ్లమ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి కదండి.
వాళ్ళు చేయలేక.
సో మీరు ఈ గాజువాకలో షోరూమ్ పెట్టి 3 years అవుతుంది కదా. సో సర్వీస్ విషయానికి వచ్చేటప్పటికి కస్టమర్ దగ్గరికి వెళ్ళి మీరు ఏమైనా సర్వీస్ చేసే పరిస్థితి ఉందా లేదనేసి అంటే, ఎక్కడికైనా బయటకి ఎక్కడికో వెహికల్ అమ్మేసి ఆ కస్టమర్ ఏమైనా మీ దగ్గర సర్వీస్కి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉందా? ఓపెన్గా చెప్పండి. అసలు ఎలక్ట్రిక్ వెహికల్ సర్వీస్ విషయానికి వచ్చేటప్పటికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ప్రజెంట్?
మీరు చెప్పిందంతా పాయింట్స్ కరెక్టేనండి. ఎందుకంటే మనకి సర్వీస్ అంటే మనకి ఆన్లైన్లో ఎక్కడో యూట్యూబ్ చూసి అక్కడి నుంచి తెప్పించుకోవడం, మళ్ళీ సర్వీస్కి ఇబ్బంది పడిపోవడం. మా దగ్గర కూడా చాలా వెహికల్స్ వస్తూ ఉంటాయి, ఇలా ఆన్లైన్లో కొన్నామండి, అనవసరంగా తీసుకున్నాం, ఇక్కడ మీ దగ్గర అక్కడ ఏదో కాస్ట్ తక్కువ అని చెప్పి తీసుకున్నాం. ఏదైనా సరే కాస్ట్ మీకు చిన్న డిఫరెన్స్ ఉన్నా సరే మీ అంటే ఏదైనా లోకల్ షోరూంలో తీసుకొని మీరు వాళ్ళు సర్వీస్ ఇస్తున్నారా, దాని ప్రకారంగా స్పేర్స్ మీకు అందించగలరా అని చెప్పి కొద్దిగా చూసుకుంటే బెటర్ మీకు. ఎందుకంటే ఎక్కడో ఆన్లైన్ నుంచి మనకు వచ్చామని చెప్పి తర్వాత 3 months తర్వాత 4 months తర్వాత ఏదో వైర్ పోయిందని, లాక్ పోయిందని చెప్పి, ఇలా బ్యాటరీ కంప్లైంట్ అని చెప్పి వస్తే మేము అందిస్తాం మేము. కానీ ఏంటంటే కొన్ని వారంటీ అనేది వాళ్ళ దగ్గర ఉంటాయి, అప్పుడు వాళ్ళు రెస్పాన్స్ అయిపోతే కస్టమర్ అనేది బాధపడుతున్నారు.
ఓకే
మన దగ్గర ఏంటంటే మన దగ్గర షోరూమ్ పక్కనే సర్వీస్ సెంటర్ అనమాట, దాని పక్కనే స్పేర్ పార్ట్స్ సేల్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు ఆల్ స్టాప్ 1 పాయింట్ మీకు ఇక్కడ అనమాట.
ఓకే ఓకే
మన దగ్గర తీసుకుంటే మీకు అడ్వాంటేజ్ అది. తర్వాత మనం ఏంటంటే 1 year పాటు ఆర్ఎస్ చేస్తాం కస్టమర్స్కి. ఎక్కడైనా వెహికల్ అయిపోతే మీరు ఫ్రీ ఆఫ్ ఛార్జ్లో మన టెక్నీషియన్లు వెళ్ళి చేసి రావడం కూడా ఉంటుంది అనమాట.
ఓకేనండి,
అంటే మన వెహికల్సే కాదు, బయట వెహికల్స్ ఎవరికైనా సరే చేస్తాం అనమాట, సర్వీస్ ఛార్జ్ అయినా తీసుకొని.
ఓకేనండి.
మెయిన్ ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద జనాలకి విరక్తి పుట్టడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే సర్వీస్. సో వస్తున్నాయి కదని చెప్పేసి విపరీతమైన రేంజ్తోని మీకు ఈ ప్రైస్లో వచ్చేస్తుంది కదని చెప్పేసి కొన్ని కంపెనీ బళ్ళు కొనేసి ఆ షోరూముల చుట్టూ తిరుక్కొని, లేదంటే ఊరికి ఒక 200 కిలోమీటర్ల దూరంలో షోరూమ్ ఉంటుంది, అక్కడ ఒక వెహికల్ కొనేసి ఇక్కడ నుంచి ఆటో బుక్ చేసుకొని ఆ వెహికల్ తీసుకొని వెళ్తుంటే వీధిలో అందరూ మన వైపు చూసి చూపు ఉంటుంది చూడండి, అది దారుణంగా ఉంటుంది అనమాట. అదైతే నేను ఫేస్ చేస్తా ఉన్న చాలా మంది దగ్గర అయితే నేను చూస్తా ఉన్నాను.
ఓకే.
నేను కూడా ఒక వెహికల్ అయితే visakhapatnam నుంచి కొనడం అయితే జరిగింది. దాని బ్యాటరీస్ అయితే పోయినాయి, 1 కిలోమీటర్ అయితే రేంజ్ వస్తుంది అనమాట.
ఓకే.
అయితే షోరూమ్కి పట్టుకొస్తే చేసేస్తారు వాళ్ళు, కానీ షోరూమ్కి తీసుకొని రావాలంటే కొంచెం కష్టం.
ఇబ్బంది.
అట్లీస్ట్ ఆ బ్యాటరీస్ ఇప్పి తీసుకొని రావడం కూడా నాకు కాస్త ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఏంటంటే మీరు మీకు చుట్టుపక్కల ఉండే ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు సేల్ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ డీలర్షిప్ ఆపర్చునిటీ అనేది మీరు ఇస్తా అన్నారు కదండి, అసలు ఏంటి దీని పరిస్థితి ఏంటి అసలు?
అదే సార్, ఇప్పుడు ఏంటంటే డీలర్షిప్స్ కావాలని మాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, కానీ ప్రైజింగ్ ఎంత అవుద్ది ఏంటి అని చెప్పి చాలామందికి అంటే ఉన్నాయన్నమాట, డౌట్స్ ఉన్నాయి. మన దగ్గర ఇప్పుడు మేము కూడా సబ్ డీలర్షిప్ ఇప్పుడు దాకా ఇవ్వలేదు అనమాట. సబ్ డీలర్షిప్స్ మేము ఇప్పుడు సబ్ డీలర్షిప్స్ ఇస్తున్నాం అనమాట.
ఓకేనండి.
చిరంజీవి ఆటోటెక్ అనే సంస్థ వేరే మా ఏరియా నుంచి ఒక 10 to 15 kilometers radius బయటలోని sub dealers opportunities మేము స్టార్ట్ చేసాం. విత్ ఇన్ 2 lakhs. అంటే ఎవరైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెట్టుకుందాం అన్నా సరే, లేదు నేను పెట్టి చూస్తాను బిజినెస్ స్టార్ట్ చేస్తాను ఒక 6 months 1 year నాకు క్లిక్ అయితే ఉంచుకుంటాను, లేదు అన్నా సరే వెహికల్స్ అనేది రొటేషన్. ఆ 2 lakhs మీకు మేమేమి సెక్యూరిటీ డిపాజిట్ కాదు, 2 lakhs తగ్గట్టు వెహికల్స్ ఇచ్చేస్తాం మేము. వెహికల్స్ ఇచ్చేస్తాం, కలర్ అంతా చాయిస్ మీరు చేసుకోండి, మీరు పెట్టండి వెహికల్స్, అక్కడ మీకు రన్నింగ్ ఎలా ఉంటుందో చూసుకోండి. లేదు మీకు కలర్స్ మారుస్తానన్నా సరే కలర్స్ కూడా మార్చుకోవచ్చు మా దగ్గర. లేదు మీకు 6 months 1 year తర్వాత లేదు సార్ ఇది అన్నారు అనుకోండి, మా దగ్గర వెహికల్సే కాకుండా స్పేర్ పార్ట్స్ సేల్ కూడా మేము చేస్తాం. Batteries, lithium ion battery sales, charger sale, తర్వాత వెహికల్ స్పేర్ పార్ట్స్. అంటే మీరు బండితో ఒకటే డీలర్షిప్ నడపాల్సిన లేదు, స్పేర్ పార్ట్స్తో కూడా సర్వీస్ చేసుకోవచ్చు. తర్వాత సర్వీస్ కూడా మేము ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం ఎవరికైనా కావాలంటే కుర్రాళ్ళకి. అంటే వాళ్ళు కూడా 3 years sales, spares, service. Only మేము బండి అమ్మేసి గెట్ ఇన్ అవ్వాలి అంటే అలాగేం కాకుండా 3 years అనమాట, సేల్స్, స్పేర్స్, సర్వీస్ మా దగ్గర ఇవి ఉన్నాయి. అందులో కాకుండా మీకు ఎవరైనా ఇస్తే ఒక బ్రాండే ఇస్తారు, అంటే లోకల్ బ్రాండ్స్ ఎవరైనా ఇస్తారు అది. కానీ మనది ఏంటంటే అన్ని నేషనల్ బ్రాండ్స్, okinawa ఒకటి, zelio ఒకటి, battre ఒకటి, 3 బ్రాండ్స్ వస్తాయి మా డీలర్షిప్స్ విత్ ఇన్ 2 lakhs.
ఓకే Okay, 2 lakhsలో మీరు వెహికల్స్ అయితే ఇస్తారు.
అది
ఒక 6 months వరకు వాళ్ళు ఒకవేళ సేల్, ఒకవేళ అది వేరే మోడల్స్ ఏమైనా వచ్చి మార్చుకుంటామండి అని మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చు,
లేదా ఒక 1 year తర్వాత మేము ఇది సక్సెస్ అవ్వలేకపోతున్నాం, మా దగ్గర స్టాక్ ఉండిపోయిందండి, మేము అంటే రిటర్న్ తీసుకుంటారు, క్యాష్ బ్యాక్ అయితే ఇచ్చేస్తారు కదా.
రిటర్న్ తీసుకోండి. ఎస్ ఎస్, క్యాష్ బ్యాక్ అయితే ఇచ్చేస్తాం సార్. ఎందుకంటే ఆ సెల్ ఫోన్ పని నేను కూడా చేశాను కాబట్టి నాకు ఆ ఇబ్బంది తెలుసు కాబట్టి.
అయితే నేను మీకు ఇప్పుడు ఒక విషయం అయితే చెప్తాను. సోషల్ మీడియాలో ఇప్పుడు వస్తుంది కదా వీడియో వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళం నుంచి ఎవరో ఒక ఆయన నాకు ఒక వెహికల్ కావాలండి ఏం చేయాలనేసి అంటే, ఆల్రెడీ మీరు శ్రీకాకుళంలో ఎవరికో డీలర్కి ఇచ్చి ఉంటారు. సో లేదండి మా డీలర్ దగ్గరికి వెళ్ళకండి, అతని దగ్గర నా దగ్గర ఆ టైప్ చెప్తారు, లేదంటే నా దగ్గరికి వచ్చి డైరెక్ట్ మీకు ఎందుకు పంపించారు.
అలాగే అవుతుంది సార్. ఇప్పుడు అతను ఉన్నప్పుడు నేను నమ్మాను అనుకోండి, మళ్ళీ అతనికి తెలుస్తుంది కదా, ఆ ఎథిక్స్ ఫాలో అవ్వకుండా సబ్ డీలర్షిప్ ఇవ్వకూడదు అది.
ఓకే, ఇది కూడా మీరు అష్యూరెన్స్ ఇస్తున్నారు మీ దగ్గర ఎవరైతే డీలర్షిప్ తీసుకుంటారో వాళ్ళకి.
అదే. అవును సార్. వాళ్ళు మమ్మల్ని వచ్చి అడగచ్చు, సార్ మీ దగ్గర కొన్నారంట మా మా అని చెప్పి. ఒకవేళ ఇష్యూస్ వస్తే తర్వాత డైరెక్ట్గా మేము ఇక్కడ షోరూమ్ ఇక్కడ ఉంటాం.
నేను అనేది ఏంటంటే మీరు మీ డీలర్లు ఏ ఏ ఊర్లో ఉన్నారో మీకు ఒక ఐడియా ఉంది కాబట్టి ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి కంటే మా దగ్గరికి వస్తే కొంచెం మాకు ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది కదని మీరు అలా చేయరనే అష్యూరెన్స్ ఇస్తే సో మా వాళ్ళు మీ దగ్గర ఇన్వెస్ట్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు.
అంతే, ఐడియా వస్తుంది. అంటే ఏంటంటే సార్, సబ్ డీలర్షిప్ ఇచ్చామంటే మాతో పాటు వాళ్ళు గ్రో అవ్వాలి. ఇప్పుడు వాళ్ళని గ్రో అవ్వకుండా చేసి మేము గ్రో అవ్వాలని చెప్పి అది ఉద్దేశం అయితే కాదు. అలా ఉండకూడదు కూడా, బిజినెస్ ఎథిక్స్ అనేది ఫాలో అవ్వాలి అంతే.
ఓకేనండి. ఇప్పుడు ఇంకో పాయింట్ అండి. సో ఇప్పుడు మీ దగ్గర డీలర్షిప్ తీసుకునే వారికి బేసిక్ టెక్నాలజీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏమైనా ట్రైనింగ్ క్లాసెస్ ఏమైనా ఇస్తారండి? ఫర్ ఎగ్జాంపుల్ నేనే డీలర్షిప్ తీసుకున్నాను అనుకోండి, శ్రీకాకుళం నుంచి తీసుకున్న తర్వాత నా దగ్గర ఎవరైనా బండి కొంటారు, కొన్న తర్వాత అదేదో పోయిందంటే పలానా వెంకటేష్ గారికి కాల్ చేయాలని ఒక ఆలోచన లేకుండా నేనే దానికి ఏదో సొల్యూషన్ చేసేటట్టు ఏమైనా మీరు ట్రైనింగ్ లాంటిది ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
అవును. అంటే జనరల్గా సార్ మేము ఏంటంటే సజెస్ట్ చేస్తాం ఎవరికైనా, అంటే కొంతమంది నేనే చూసుకుంటానంటే నేనే సర్వీస్ చేసుకుంటాను అంటారు. ఒక 1 వీక్ అయినా 10 డేస్ అయినా మా దగ్గరికి వస్తే సర్వీస్ ఇస్తాం. వాళ్ళు ఏంటంటే వాళ్ళు సేల్ చేస్తున్న కొలది చిన్న చిన్న కంప్లైంట్స్ చేయడం వాళ్ళకి తెలుస్తుంది. మేజర్ కంప్లైంట్స్ అనుకోండి 15 డేస్కి ఒకసారి మా టెక్నీషియన్స్ వచ్చి విజిట్ చేస్తారు మీ దగ్గరికి, కాల్ ఇస్తే వచ్చి అప్పుడు మేజర్ కంప్లైంట్స్ ఉంటే అక్కడ సార్ట్ అవుట్ చేస్తారు.
ఓకే.
లేదు ఏమైనా స్పేర్ పార్ట్స్ కావాలనుకోండి ఆర్టీసీలో పంపించేస్తాం, వచ్చి చేస్తారు మీకు.
ఆ మేజర్ కంప్లైంట్స్ అయితే మీ టెక్నీషియన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనండి.
లేదు స్పేర్ పార్ట్స్ అర్జెన్సీ అనుకోండి వెంటనే ఆర్టీసీలో వేసేస్తాం, అక్కడ మీరు పికప్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు సర్వీస్ విషయానికి వచ్చేటప్పటికి ఓకే అయిపోయింది. స్పేర్స్ విషయానికి వచ్చేటప్పటికి బ్యాటరీ కంప్లైంట్ అని వచ్చారు అనుకోండి, సో రీప్లేస్మెంట్ అవకాశం ఏమైనా ఉందంటే మల్టీమీటర్తో చెక్ చేసిన తర్వాత మీరు స్పేర్స్ కూడా సప్లై చేసే అవకాశం ఉంటుంది మీ దగ్గర డీలర్లకి.
స్పేర్స్ కూడా సప్లై చేస్తాం.
ఓకే,
స్పేర్స్ సర్వీసు సప్లై మొత్తం మీకు అంతా 3 ఇయర్స్ అనమాట.
ఓకేనండి.
ఇంక మీరు సేల్ సర్వీస్ ఎలా చేస్తానో స్పేర్స్ లేకపోతే అని మీకు ఆలోచన ఉండదు. ఎందుకంటే మా షోరూమ్కి రావచ్చు, మీరు అంతా చూడొచ్చు, మా సర్వీస్ సెంటర్ చూడొచ్చు, స్పేర్ పార్ట్స్ రూమ్ చూడొచ్చు, అన్నీ మీరు చూసి ఎంక్వైరీ చేసాక తీసుకోండి.
ఆహా
ఏదో నేను ఏదో 2 lakhs ఇంత వెహికల్స్ ఇస్తున్నా మళ్ళీ ఇచ్చేసుకోవచ్చు కానీ ఆ ఉద్దేశంతో వద్దు.
ఆహాహాహా.
మనం పెట్టామంటే మనం కూడా అభివృద్ధి చెందాలన్న దాంతోనే పెట్టుకోవాలి. భయం భయంగా అంటే భయం ఉంటుంది కానీ మనం కూడా డెవలప్ అవ్వాలని చేసుకోవాలి అంతే.
అవును, అంతే. ఏదైనా టూ వీలర్ మెకానిక్స్ కానీ లేదనేసి అంటే ఇంకా ఏదో ఒక షాప్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు కానీ సైడ్ కనుక ఇవి పెట్టుకున్నారనుకోండి, సో మీకు కొంత ఎక్స్ట్రా ఆపర్చునిటీగా ఉంటుంది, మంచి మార్జిన్ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుందని మీరైతే డీలర్షిప్స్ కోసం కాంటాక్ట్ అవ్వచ్చు. సో కొత్త మోడల్ ఏదో వచ్చిందని విన్నానండి నేను, ఒక జబర్దస్త్ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే మంచి బందోబస్తు ఎలక్ట్రిక్ స్కూటర్ వచ్చిందని విన్నాను మీ దగ్గరికి. ఒకసారి దాని గురించి రెండు
అవును సార్, ఇదే మనం ఇక్కడే నించుంటున్నాము. zelio బ్రాండ్లోనే ఎక్స్మ్యాన్ 2.0, ముందు ఎక్స్మ్యాన్ ఉండేది, ఇప్పుడు ఎక్స్మ్యాన్ 2.0 దించారనమాట.
ఆహాహా. అంటే సుజుకీలో బర్గమ్యాన్ లాగా.
సుజుకి బర్గ్మ్యాన్ టైప్ లోగా మీకు చూస్తే మాత్రం ఎలక్ట్రికల్ వెహికల్ లో ఉండదు, పెట్రోల్ లైక్ చాలా బ్రోడ్ ఉంటుంది, లెంత్ కూడా ఎక్కువ ఉంటుంది.
అవును. ఓకే,
ఫ్యామిలీకైనా వాడుకోవచ్చు, స్టైలిష్ గా లుక్ గా అందరికీ సరిపోయినట్టు దించారనమాట.
ఓకేనండి, సూపర్. ఇదైతే చాలా బాగుంది. సో మీరు డీలర్షిప్స్కి ఇచ్చేవి నాన్ రిజిస్టర్డ్ వెహికల్స్ ఇస్తారా?
లేదు సార్, నాన్ రిజిస్టర్డ్ ఇస్తాం, రిజిస్టర్డ్ ఇస్తాం.
రిజిస్టర్డ్ ఇస్తారు, లిథియం అయన్ ఇస్తారు, గ్రాఫైన్ బ్యాటరీస్ కూడా రెండు ఇస్తారు.
యా, లిథియం గ్రాఫెన్ రెండును. వాళ్ళు అంటే జనరల్గా ఎలాగంటే ఉంటుంది, ఒక ఏరియాలో గ్రఫీన్ వెళ్తే, ఒక ఏరియాలో లీథియం వెళ్తాయి, ఒక ఏరియాలో రిజిస్టర్డ్ వెళ్తుంది, ఒక ఏరియాలో నాన్ రిజిస్టర్డ్. అది ముందు చూస్ చేసినప్పుడు వీళ్ళు వెహికల్స్ చూస్ చేసుకుంటారు. అప్పుడు రన్నింగ్ అవుతున్న కొలది అది స్టార్ట్ చేసుకుంటాం.
ఓకేనండి. ఓకే,
ఏదైనా సరే వాళ్ళకి మా షోరూమ్ తరపు నుంచి సబ్ డీలర్స్ అనేది పూర్తి ఉంటుంది సార్.
ఓకేనండి, thank you. Present అయితే మనం visakhapatnam అయితే ఉన్నాం. visakhapatnam Gajuwaka లో Pantulugari meda లో అయితే మనకి చిరంజీవి ఆటోటెక్ అని అయితే ఉంది. వీళ్ళైతే డీలర్షిప్స్ ఆఫర్ చేస్తున్నారు. చార్జర్స్ కానీ, లేదా బ్యాటరీస్ కానీ, స్పేర్స్ కానీ, వైరింగ్ కిట్లు కానీ, ఇంకా కంప్లీట్ స్పేర్స్ అయితే వీళ్ళ దగ్గర ఫుల్గా అవైలబిలిటీ అయితే ఉందన్నమాట. మీరైతే ఎవరైనా షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్ అలాగే టైటిల్ మీద అయితే ఇస్తాను. మరింకెందుకు ఆలస్యం, 2 lakhsతో మీరు ఎలక్ట్రిక్ వెహికల్ డీలర్ అయితే అయిపోవచ్చండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.